నికా ఒకసారి కదా మిక్చర్ మర్చిపోయినా అయినా మిక్చర్ మర్చిపోయినా అయినా ఇంట్లో ఉంటాయి.
నీకేమైతుంది?
అరే నేను మర్చిపోయినా అని చెప్పినా కదా, ఇస్తే అయిపోతుంది. ఒక మిక్చర్ బుందా ఉంటుంది కదా, ఇచ్చేసేయి. కూర్చో అంటే ఇంకో బాటిల్ ఇసిరి కొడతా, కూర్చో అంటే ఇంకో బాటిల్ ఇసిరి కొడతా. బాలే బాలే
పోతా ఇప్పుడు పట్టణింకి, పోతా ఇప్పుడు పట్టణింకి.
మందు బాబులం మేము మందు.
వెండి తెర మోనికా, మోనికా హీరోయిన్.
ఎంత పలుకుతున్నాయా?
హాయ్ అండి, యాక్చువల్గా ఈరోజు మోనికాతోటి చిన్న ప్రాంక్ చేస్తున్నాను. ఆమెను బాగా ఇరిటేట్ చేస్తాను. ఇది యాక్చువల్గా అయిపోయింది, ఇందులో ఎప్పుడో ఒకసారి తాగుతాను నేనే. కాకపోతే అనుకో ఇప్పుడు ఇందులో మాత్రం కొంచెం జ్యూస్ వేసాను. అయితే మోనికని తాగి ఆమెను ఇరిటేట్ చేస్తే ఆమె ఎంత ఇరిటేట్ అవుతుంది అనేది మీరు ఒకసారి చూడండి. చూసిన తర్వాత అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత బీప్ అయిపోతుంది ఆమెకి ఇరిటేట్ చేస్తే. ఎందుకంటే నేను ఇరిటేట్ ఎక్కువ చేయను, కొంచెం చేసాను సైలెంట్ అయిపోతా. కానీ ఈరోజు ఆమె ఎంత చేసినా అంతకింత డబల్ ఇరిటేట్ చేస్తా. ఓకేనా? చూడండి ఆమె ఏమంటుందో చూద్దాం. ఇక్కడనే పెట్టినా ఈమె కనిపించదు.
Washing machine.
Washing machine పక్కన పెట్టాను, ఆమెకు అర్థం కాదు. ఇటు సెట్ చేస్తాను. నికా ఓయ్, నికా ఓయ్, నికా ఒకసారి కదా,
ఏంది
ఒకసారి కదా.
ఏంది
కొంచెం ఏమైనా ఉంటే స్టఫ్ ఏమైనా ఉంటే తీసుకో, ఏమైనా ఉంటే చూసుకో జరా. మిక్చర్ కానీ బూంది కానీ ఏ ఏమున్నాయి అవి.
ఇప్పుడు? ఏంది ఇది?
కొంచెం మూడు అప్సెట్లు ఉన్నా కొంచెం తీసుకో. ఏం చూస్తున్నావు?
ఏం చేయాలి ఇప్పుడు?
కొంచెం ఏమైనా స్టఫ్ ఇంట్లో ఏమైనా మిక్చర్ బూంది ఉంటుంది కదా, ఏదో ఒకటి. ఇక్కడ
ఎందుకు అలా? ఇది తెచ్చుకున్నప్పుడు అది తెచ్చుకోని ఇంకా చేత కదా నీకు?
నాకు మా పైసలు లేకుండే ఆడికాడికే ఉంటే అది ఒకటే తెచ్చుకున్నా.
ఉన్న పైసలు పెట్టి ఇది చేస్తే
నేను ఈరోజు కొంచెం మూడ్ అప్సెట్లో ఉన్నా, మిక్చర్ మర్చిపోయినా, అయినా మిక్చర్ మర్చిపోయినా అయినా ఇంట్లో ఉంటాయి కదా, ఏదో ఒకటి తీసుకో తీసుకో. ఇంకా ఓకే చూడకు, నాకు చిరాకు లేస్తుంది ఆల్రెడీ, నాకు పిచ్చిలో ఉన్నా.
నువ్వు నువ్వు తిననికా పెట్టలే అవన్నీ. ఇంకోటి ఈ ఈ దావత్లకు తెచ్చి పెట్టలే నేను అవి.
ఈ దావాలకి ఈడ ఎవరైనా లేరు, నేను ఒక్కనే తాగకుండా కూర్చున్నా. నేను జర మూడ్ అప్సెట్లో ఉన్నా, ప్లీజ్.
మూడు వచ్చేటుంటే ఇది దారమని ఒకటి చెప్పి నానే వండుకునేది ఉండే కదా రోడ్ల మీద.
రోడ్ల మీద నేను రోడ్ల మీద డైలీ ఏం తాగను, ఎప్పుడో ఒకసారి తాగుతా, నీకు తెలుసు. మళ్ళా ఎప్పుడో ఒకసారి తాగటం నన్ను ఊరికే డిస్టర్బ్ చేయకు ప్లీజ్.
మరి అన్ని తెచ్చుకున్నాను, అది తెచ్చుకొని ఇంకేమవుతుంది?
అరే నేను మర్చిపోయినా అని చెప్పినా కదా, ఇస్తే అయిపోతుంది. ఒక మిక్చర్ ఉందా ఉంటుంది కదా, ఇచ్చేసేయి. ఏయ్ ఉండు ఇక్కడ కూర్చో.
ఏ ఏమైంది? ఏ ఇంకా నీ రామాయణం తీసుకుంటా కూర్చోవాలా నేను?
అవును మరి కూర్చో అంటే ఇంకో బాటిల్ ఇసిరి కొడతా, కూర్చో అంటే ఇంకో బాటిల్ ఇసిరి కొడతా.
ఇది వస్తుంది మయ్యు
ఏంటి కూర్చో, ఒక్కసారి కూర్చో కూర్చో కూర్చోనా.
అంటే అది కూర్చో కూర్చో అని అంట. కూర్చొని ఏం చేయాలి నీ తన కూర్చొని నేను? ఏ నువ్వు నాటకాలు చేస్తున్నావా? ఫింగర్ పట్టినట్టుంటుంది, తలనొస్తుంది నాకు.
చీ బాలే బాలే బాలే. నాకు ఒక ఆమ్లెట్ చీ, ఎట్లా తింటారు అవి? ఒక ఆమ్లెట్
ఇప్పుడు అది ఎవరు క్లీనింగ్ చేస్తారు మరియు నాకు అర్థం కాదు.
పనామా చేస్తుంది రేపు ఉదయం వచ్చి. అమ్మ ఎందుకు పెట్టుకున్నా?
రేపు ఉదయం రేపు ఉదయం వరకు అట్లనే ఉంటుంది అది.
నా నేను ఎత్తలే, తాగిన తర్వాత ఎత్తాను. నాకు ఒక ఆమ్లెట్, నాకు ఈ వెజ్ నాకు తినబుద్ధి కాదమ్మా, ప్లీజ్. నువ్వేమన్నా అనుకో, నాకు ఒక ఆమ్లెట్ అయ్యి, నాకు చిరాకు లేస్తుంది, నాకు ఆమ్లెట్ అయ్యి. చాప ఉందా ఇంట్లో?
పోతా ఇప్పుడు పట్టణింకి, పోతా ఇప్పుడు పట్టణింకి.
పట్టణం ఇప్పుడు ఏమవుతుంది కానీ ఆమ్లెట్ అయితే ఒక ఒక ఆమ్లెట్ అయితే.
ఏ పోమని ఇరిటేట్ చేయకు.
అరే ప్లీజ్ మోని, ఒక ఆమ్లెట్ అయ్యి, నేను ఇంకా డిస్టర్బ్ చేయనా? ఒక ఆమ్లెట్ అయ్యి అంతే
అమ్మ నాకు హెడ్డేక్ వస్తుంది, నిజంగా చెప్తున్నాను.
ప్లీజ్ మోని, ఒక ఆమ్లెట్ వేసి ప్లీజ్, ఒక ఆమ్లెట్ వేసాను. నాకు తెలియదు, ఓకే. నాకు చిరాకు నీకు, చిరాకు నీకు. వాళ్ళు ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారు? నాకు మందు ఎక్కింది.
ఏయ్ మా స్టాండర్డ్ ఉంటా నేను ఎంత ఏం చూస్తున్నావు?
చాలు, నువ్వు ఇంకా ఆపేసేయి ఇంకా చాలు. మస్తు ఓవర్ యాక్టింగ్ చాలా అయిపోయింది. ఏదైనా ఫోన్ ఏది? నీ ఫోన్ ఏది ఫస్ట్? నీ పెద్ద ఫోన్ ఏది?
ఫోన్ అమ్మేసిన, పైసలు లేవు, అమ్మేసిన. ఏం చూస్తున్నావు?
మొన్న ఈ సెల్ఫ్లో ఇట్లా తింటున్నావా?
ఏంటిది నాకు నువ్వు నాకు
నేను ప్రాంక్ ఇట్లా చేస్తున్నాం అనుకుంటున్నా నేను. నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు, ఇక చాలు, తీసేయి, నువ్వు తీసేయి.
ఏ ఏంటిది? నేను ఫ్రాంక్ ఏంది నా ఫ్రాంక్? ఓకే నీతో నాకు ఏమన్నా అదనుకున్నా ఫ్రాంక్?
నువ్వు పడుకోపో, ఫస్ట్ పడుకోపో, నువ్వు పడుకోపో మై, పడుకో నువ్వు.
నాకు వద్దు,
లే చాలు, చేసిన కడతాను తిన్నా కడతాను. నువ్వు లే పడుకో, లేవా పడుకో చాలు.
చెమటలు వస్తుంది, నాకు చిరాకు ఉంది, టెన్షన్ ఎక్కువైతుంది.
రేపు పొద్దున్న
ఏ నీకదే, ఏ నీకదే మందు అవుతా నీకదే, నా మందు నాకు ఇక్కడ, నేను మందు అవుతా ప్లీజ్. ఇగో నువ్వు మందు కాడికి నువ్వు రాక, ఇగో నువ్వు మందు కాడికి నువ్వు రాక, నేను చెప్తున్నా.
ఇది ఒక్కటి తాగేసి
అది కూడా అవుతా, కంప్లీట్ చేస్తా.
ఆహా, ఇది అయిన తర్వాత రేపు రేపటికి రేపటికి పెట్టుకో.
ఏం కాదు, మళ్ళీ రేపటికేనే.
అది అయ్యో నువ్వు ఫస్ట్ అది ఒకటి కంప్లీట్ చేసుకో, ఒకటి కంప్లీట్ చేసుకో.
ఇది ఆమ్లెట్
అది అది కూడా కింద వేసేసినావు. ఏంది ఇది అసలు? ఇల్లు అనుకుంటున్నా ఏమనుకుంటున్నా?
Please, omelette.
Omelette ఏం లేదు, ఇది ఒక్కటి కంప్లీట్ చేసుకో. కంప్లీట్ చేసి దమ్ తాగి పడుకో.
చికెన్ ఏంది ఇట్లుంది? బోటి, ఇది బోటి ఏందే మొన్నటిది పెడతావేని? ఏయ్ ఏయ్ అమ్మ మొన్నటిది పెడతావు, నాకు చిరాకు తెప్పిస్తావు.
కాదు అయ్యో, ఇల్లు అనుకుంటున్నావా చెత్తకొండ అనుకుంటున్నావా? నాకు అర్థం కాదు.
మరి నాకు మొన్నటి నాకెందుకు చెప్పు?
ఏయ్ మొన్న నీకు తిరుగుతుందా? నాకు తిరుగుతలేదు.
అది మొన్నటిది, అది మొన్నటిది నాకు తెలుసు.
ఇది ఏ అసలు కూర అనుకుంటావా ఏమనుకుంటున్నావు నువ్వు? ఇది ఇల్లేనా అసలు?
ఇల్లు కాకపోతే గుడిసె అనుకున్నావా? గుడిసె అనుకున్నావా?
నీకు మస్తు ఎనర్జీ ఉంది మరియు, ఎంత వేస్తున్నావు కదా, మంది వేస్తున్నావు కదా, మస్తు ఎనర్జీ వస్తుంది. నాకు అంత ఎనర్జీ లేదు. తాగేసి పడుకో, నేను పోతున్నా.
ఏయ్ చిరాకు దొబ్బకు నాకు ప్లీజ్.
ఏ నాకు హెడ్ఏక్ వస్తుంది అయ్యో ప్లీజ్, నాకు చాలా హెడ్ఏక్ వస్తుంది.
ఇగో నేను
నువ్వు పడుకుంటే గమ్మున పడుకో, లేదంటే లోపల పోయి పడుకో. లే పద, లోపల పోదాం పద.
చిరాకు దొబ్బకు.
మందు బాబులం మేము, మందు బాబులం. మందు కొడితే మాకు మేమే మగా.
నువ్వు గమ్మున కూర్చొని పండుకుంటే పండుకోలేదంటే గమ్మున లోపలి పో. ఆప సిగ్గున్నాలే, బయటనే తాగొచ్చినట్టున్నావు దున్నపోతులాగా.
ఏ ఎక్కువ మాట్లాడు, నా పైసలు నా ఇష్టం, నా పైసలు నా ఇష్టం, అర్థమవుతుందా? నా కష్టాజీతం. ఏ
మా ఇంకా ఆపమయ్యో ప్లీజ్, హెడ్డెక్ వస్తుంది నాకు.
ఏ ఏం చేస్తున్నావు అమ్మా?
ఎందుకట్లే చేసావు? నువ్వు పండుకో.
ఏమో చేస్తున్నావు?
నీకెందుకు నేను ఏం చేసుకుంటే?
మా హీరోయిన్ డైరెక్టర్ అబ్బో
my ఇంకా ఇంతసేపు అన్నయ్య నేను పట్టించుకోలే కానీ చెప్తున్నాను, మళ్ళీ అది ఇది వీడియోస్ గురించి మాట్లాడితే మాత్రం మంచి.
వెండి తెర మోనికా, మోనికా వెండి తెర మోనికా, మోనికా ఫిక్స్ అంతేనా? బో
ఏమైనా
హీరోయిన్ హీరోయిన్ హీరోయిన్
నాటకాలు అవుతుందా? నాటకాలు అవుతుందా?
హీరోయిన్ అవుతావా, డైరెక్టర్ అవుతావా? ఏంది మడత పెడుతూ కొడతావా? కెమెరా పెట్టింది, కెమెరా పెట్టింది అర్థం వెనకాల.
ఏడ పెట్టినా ఏడ పెట్టినా ఏడ
ఇగో ఇగో
ఈ బట్టలలో పెట్టినావా మరియు ఫోన్కి ఏమన్నా అయితే ఈ మిషన్లకే పెట్టేసినావుగా మొత్తం ఓపెన్ చేసి.
అది మరి.
హీరోయిన్ అంటే ఎవడన్నా తాగి తాగి ఇట్లా ఇరిటేట్ చేస్తారు ఎవరన్నా ఇంట్లో? పాపం నేను అన్ని తె అన్ని తెచ్చి
ఏయ్ నేను ఎప్పుడైనా చేసిందానే మ్యారేజ్ ఫైవ్ ఇయర్స్ ఎప్పుడైనా చేసిందా చెప్పు నిజం.
చేయలేని, అందుకే నేను వీడియో పెట్టి కెమెరా పెట్టిన మనీ ఇక్కడ చూస్తున్నా. ఈ సైడ్
అందుకని నువ్వు చెక్ చేస్తావు అని చెప్పేసి నేను ఆ సైడ్ పెట్టేసిన.
వాషింగ్ మిషన్ దాంట్లో పెట్టిండు ఓపెన్ చేసి, కొంచెం అంటే డోర్ ఓపెన్ చేసి డోర్ దాంట్లో పెట్టినట్టు బట్టలు వేసిండు వాషింగ్ మిషన్ మీద.
ఇగో చూసిన యాక్టింగ్ చేస్తే చిమటలు కూడా వస్తున్నాయి. చూసిన నేను కూడా యాక్టర్ అయిపోయినా.
హీరోయిన్ హీరోయిన్ హీరోయిన్
నేను విలనే, హీరో కాదు.
సో
ఈ వీడియో ప్లీజ్ అండి, నేనైతే చాలా కష్టపడి ఏదో నాకు యాక్టింగ్ రాకున్నా కానీ కొంచెం మేనేజ్ చేసుకున్నాం. కొంచెం లైక్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గైస్. అండ్ I hope మీకు నచ్చే ఉంటుంది. అండ్ thank you, ఎందుకంటే నాకు తెలియకుండా కూడా కొన్ని స్క్రిప్ట్లు చేసిస్తున్నాడు అనమాట. నిన్న మ్యారేజ్ డే కూడా ఆయన వీడియో తీసుకొని వచ్చిండు. తర్వాత నేను ఇట్లా వీడియో తీసిన అది ఇది అని చెప్తే ఓకే అని చెప్పేసి నేను మళ్ళీ వీడియో అప్లోడ్ చేసుకున్నా. So thank you, <laughs> bye bye.
Bye bye.